ఇక్క పగర నా సోలాపూర్యాగా అంద చంద్రపూర్ అమరావతి అకోలా భాగం వతరణ చ జో పడే అసలు గోసీ మేర్ధా జోరదామరావతి భేగా భోజారా సరియా అని మాలేగా జా నాగర ముంబై పుణ్య దాపోలి సారా రత్నా సఖాయిల్పూర్యాభా

చంద్రపూర అకోలా అమరావతి భాగం జోరద రావాలి చంద్ర సంభానగరేరా అహ్మనగర నాూర్ సోర దో పడాజీ పై చారెడ్డి నాశిక పాల్ఘర ముంబై పుణ్య భగాధి జోరణ చాలేలా పాశిక పాల్ పుణ్య సీకి పా అహమనగర బీడ అ సోలాపూర్యా భాగ మధ్య జోరదార్ అందాజ పాల్గొంది పాన निका चोरदार पाउ नागपुर साइडला गोंदिया का भाग चाहिए जोरदार पाउस रहने का अंदाज है एक चार दिवस मध्य चार दिवस मध्य चंद्रपुर काोंदिया नागपुर अमरावती या भाग मध्य చాలా జోరదే తోలా దేగా చోరద రాత్ర చార్ దిసాది గేరా మాజల్గొంది జోరదారు రాజీ పైల परळीखेड परभणी या ठिकाणी सर्वसाधारण पावसा सरी येण्याचा अंदाज चार दिवसामध्ये आणि धाराशिव तुळजापूर वैराग बार्शी सोलापूर या ठिकाणी येत्या चार दिवसात चांगला जोरदार पावसाच्या सरी पडण्याचा अंदाज आहे आणि विक्रपाय असतात पंढरपूर आपलूज इंदापूर करमाळा कर्जत श्रीगोंदा భగ మహమనగర నే స ఇపో కళ్యాణ డొంబోలీ ముంబై పుణేఖిక రత్నాగి భాగ మధ్య చార్ద జోరదా పాద শিমাতে দিড়ে দিড়ে তেমন শিমেছে সবসম রোজ নাম জয় হিন্দ জয় মহারাষ্ট্র জয় জে কিস